ఫ్రెండ్స్ ఇదిగోండి, ఫైనల్గా అయితే అప్పాలు చేయడం అయిపోయింది. ఈసారి కొన్ని అయినట్టున్నవి. పిండి నేను అందరి కొద్దిగా పోస్తాను కదా, ఇదిగోండి.
మార్నింగ్ అండి. ఈరోజు అయితే నేను మురుకులు చేద్దాం అనుకుంటున్నాను. ఎండాకాలం సెలవులు వస్తున్నాయి కదా, ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయినాయి, హాఫ్ డే స్కూల్స్, ఇంట్లోనే ఉంటారు కదా, ఏమైనా తినాలనిపిస్తే అందుకోసమని నిన్ననైతే సకినాలు చేశాను. సకినాల వీడియో కూడా మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అక్క ఇంత కారం వేస్తున్నావు ఏంది అనుకోకండి, కారంలో ఉప్పు కూడా ఉంది, ఇంకా ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు. కారం వేసుకున్నాను, కొంచెం ధనియా పౌడర్. మనకి ఏవైనా కానీ మంచి కలర్ఫుల్గా ఉండాలంటే మేకప్ వేయాలి. పసుపు, కొంచెం జీలకర్ర, కొంచెం ఓమ ఓమ ఇవి వేసి మంచిగా మరగనిద్దాం కొద్దిసేపు. ఆ తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ నువ్వులు మరగనిద్దాం ఒక రెండు నిమిషాలు. నీళ్ళు మంచిగా మసులుతా ఉన్నాయి కదా, ఇలా నీళ్ళు మంచిగా మసిలేటప్పుడు మనం ఈ యొక్క పిండి వేసుకుందాం. ఈ పిండి మనము నిన్న పట్టించుకున్న పిండి అన్నమాట. బియ్యాన్ని మంచిగా కడిగేసి దానికి ఉన్న డస్ట్ అంతా పోయి వైట్గా వచ్చేవరకు ఒక మూడు సార్లు నాలుగు సార్లు నీళ్ళు పోసి మంచిగా కడుక్కున్నాను. కడిగేసుకుని ఒక మూడు రోజులు మంచిగా ఆరబెట్టుకున్న పిండి బియ్యాన్ని. తర్వాత నిన్న పిండిని గిన్నెకి తీసుకుపోయి పట్టించిన. అలా చేస్తే పిండి మంచి తెల్లగా వస్తుంది. స్టవ్ బంద్ చేశాను. ఇప్పుడు ఆ యొక్క వాటర్ కన్సిస్టెన్సీకి సరిపడా పిండి పోసుకుందాము. ఇక్కడ పిండి క్వాంటిటీ మెజర్ ఎలా అంటే, ఒకటి పిండి తీసుకున్నాం అనుకోండి, ఒకటి వాటర్ తీసుకోవాలి, కరెక్ట్ సరిపోతుంది. నేనైతే అందాజ కొద్ది నీళ్ళు తీసుకుంటాను. పిండి మన దగ్గర ఎక్కువగానే ఉంటుంది కాబట్టి దానికి సరిపడా పిండి పోసేసుకుంటాను. దీన్ని మంచిగా కలిపేసుకుందాం. వేసిన మంచిగా మూత పెట్టుకొని ఒక అర్ధగంట సేపు పిండి ఉమ్మగిలినిద్దాము. మిత్రమా అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈ రోజైతే మిద్దె కొన్ని పనులు చేద్దాం అనుకున్నాను. ఇక్కడ బాటిల్స్ మనము హ్యాంగింగ్ బాటిల్స్ పెట్టాం కదా, వాటికైతే పెయింటింగ్ వేద్దాం అనుకుంటున్నాను. తర్వాత వచ్చేసి కొన్ని కొన్ని కుండీలు ఖాళీగా ఉన్నాయన్నమాట. మనం ఆల్రెడీ అంతకుముందు ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇంతకుముందే మిద్దె తోట వేసి చెట్లకు నీళ్ళు పోసేసి వచ్చాను. బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ అయిపోయాకైతే వంట కూడా అయిపోయింది అనమాట. వంట చేసేసి బ్రేక్ఫాస్ట్ చేశాను.
ఇప్పుడైతే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. పిండి మినిమం ఒక గంట రెండు గంటలు నానింది అనుకోండి, మంచిగా మురుకులు మంచిగా క్రిస్పీగా వస్తాయి అనమాట. తర్వాత పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేస్తూ చపాతీ పిండి కన్సిస్టెన్సీ అయితే పిండిని మంచిగా కలిపేసుకున్నాను. అలా పిండి కలిపేసుకున్న తర్వాత నేను పిండి కలుపుకున్నప్పుడు ఏం చేస్తానంటే మన దగ్గర ఉండే మురుకుల గొట్టంలో ఏ సైజులో పడతాయో లావు చూసి ఆ పొడవు ఎంత పడతాయో చూసి దాన్ని బట్టి అన్ని ఉండలా తయారు చేసి పక్కన పెట్టేసుకుంటాను అనమాట, మూత పెట్టేసి గిన్నెలో. తర్వాత మనం ఒక్కొక్క ముద్ద తీసి ఆ యొక్క మురుకుల గొట్టంలో పెట్టేసుకుంటూ ప్రెస్ చేసుకుంటా ఉంటాను అనమాట. ఒక్కోసారి ఏమో డైరెక్ట్గా కడాయిలో వేయిస్తాను. ఎందుకు ఈసారి కడాయిలో కాదు, ఇలా ఒక షేప్ చేసుకుంటే బాగుంటుందేమో అనిపించింది. ఇంతకుముందు అమ్మ ఇట్లనే అన్ని మురుకులు చేసేసి గోలిచ్చాయి అనమాట. చాలా మంచిగా అనిపించింది. ఎందుకు గుర్తుకొచ్చింది అలా చేద్దాంలే అనేసి. అందుకని కొన్నేమో మనకి మౌడులు అంటారు కదా, శనగపిండితో చేస్తారు, అలా చేశాను. కొన్నేమో మురుకుల్లాగా చేశాను అనమాట. చూసారా, ఇలా అన్నింటినీ చేసి పెట్టుకుని మనము మురుకులు వచ్చేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. చిన్న చేత పిండి అంటుకుంటుందనే టెన్షన్ ఏమి ఉండదు, అంటుకోదు అనమాట. అవన్నీ ఆల్రెడీ సెట్ అయిపోయి ఉంటాయి కదా, చేతికి పిండి ఏమి అంటుకోదు. మంచిగా ఒక ముద్ద తీసుకుంటూ పెట్టేసుకుని మంచిగా అన్నింటినీ ఇలా ఒత్తేసుకున్నాం అనుకోండి, ఈజీ అయిపోతుంది అనమాట. అలా ఒత్తేసుకుంటప్పుడే పొయ్యి మీద ఆయిల్ పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఆయిల్ సిమ్లో పెట్టేసాను అనుకోండి, ఆయిల్ మంచిగా వేడైతా ఉంది. ఆ లోపల మనం ఇవన్నీ చేసేసుకున్నాము. ఇవన్నీ ఒత్తేసుకొని అక్కడ ఆయిల్ వేడైన తర్వాత ఫస్ట్ ఒత్తుకునే ఉంది కదా, ఆయిల్ ఫస్ట్ ఒత్తుకుని ఫస్ట్ తీసేసి ఫస్ట్ వాయి అయితే గోలిచ్చేసుకున్నాను అనమాట. అలా అన్ని గోలి చేసుకున్న తర్వాత మనము ఇవేంటి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఒక చిన్న టిప్ ఏంటంటే, మనం చల్లారేంత వరకు కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి ఒక బేషన్లో వేసేసి, బేషన్ కానీ తాంబూలంలో కానీ వేసుకొని చల్లారిన తర్వాత స్టీల్ కంటైనర్లో కానీ ప్లాస్టిక్ కంటైనర్ కానీ పెట్టుకోవచ్చు. ప్లాస్టిక్ ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. స్టీల్ కంటైనర్ల కింద టిష్యూ పేపర్ వేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ మనకు ఎంత ఆయిల్ తక్కువ పీల్చినా ఎంతో కొంత ఆయిల్ అయితే ఉంటుంది కదా, ఆ ఎక్సెస్ ఆయిల్ అయితే కింద మనకి ఉన్నటువంటి టిష్యూ పేపర్కి అంటుకుపోతుంది. ఆ మురుకులు అస్సలు స్మెల్ రావన్నమాట, ముక్క వాసన రాదు నెల రోజుల వరకు ఉన్నా కానీ. కానీ నెల రోజుల వరకు ఏమీ ఉండవు, చాలా కమ్మగా ఉంటాయి. కాబట్టి ఈ హాలిడేస్లలో పిల్లలకి ఏదైనా తినాలనిపించింది అనుకోండి, అప్పుడు మన పిల్లలకి అందుబాటులో పెట్టినాం అనుకోండి, తినాలనిపించినప్పుడు కొన్ని కొన్ని గిన్నెలు పెట్టేసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, తినేస్తారు. వీటిని టీ టైంలో టీతో పాటు తినొచ్చు. లేదు అంటే మనము లంచ్ టైంలో అన్నం తింటప్పుడు పక్కన అప్పడాలు కానీ పాపడ్స్ కానీ లేదంటే వడియాలు కానీ పెట్టుకొని తింటా ఉంటాం కదా, అవి చేసుకోవడానికి ఓపిక లేదనుకోండి, టైం లేదనుకోండి, ఒక్కోసారి కర్రీ చేసి నచ్చకపోవచ్చు, కొంచెమే కర్రీ ఉన్నప్పుడు పక్కన కూడా ఏదైనా ఉంటే తినాల బాగుంటది కదా, అప్పుడు ఇక మురుకులు కొన్ని అంచు పెట్టేసుకొని అన్నంతో పాటు తిన్నాం అనుకోండి, అలా కూడా బాగుంటుంది. పిల్లలకి ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కదా, మార్నింగ్ మనకి లంచ్ బాక్స్ పెట్టే పని ఉండదు, స్నాక్ లా పెట్టేయడానికి కూడా మంచిగా ఉంటుంది. పిల్లలు టీవీ చూస్తున్నప్పుడు కాస్త తినడానికి కూడా మంచిగా ఉంటుంది. అమ్మాయి ఏమన్నా తినాలనిపిస్తుంది అంటే ఈ యొక్క సమ్మర్ హాలిడేస్లో ఒక నాలుగైదు రెసిపీస్ చేసి పెట్టామనుకోండి, ఒకటే అయితే బోర్ కొడుతుంది కదా, ఒక నాలుగైదు ఐటమ్స్ అనుకోండి, అదొకటి అదొకటి అప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి తినేస్తారు. ఇంకా బయట ఫుడ్ కూడా కావాలని అస్సలు అడగరనమాట. ఇంకా మనం క్లాత్ పైన వేసుకున్నాను, వాటిని ఇలా ప్లేట్లో వేసేసుకుంటున్నాను.
ఇట్లా ప్లేట్లో వేసేసుకొని మంచిగా ఒక్కొక్కటిగా గోలిచ్చేసుకున్నాం. ఫస్ట్ అయితే మనం ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే గోలిచ్చేటప్పుడు ఫ్లేమ్ అటువంటి హైలో ఉండాలి, ఆయిల్ మంచిగా వేడవ్వాలి. అలా వేడైనప్పుడు మాత్రమే మనం చేసుకున్నటువంటి ఏ పిండి వంటైనా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే ఆయిల్ పట్టదు, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఒక వాయి గోలిచ్చేసుకుంటాం కదా, ఒక వాయి గోలిన తర్వాత మళ్ళీ ఇంకొక వాయి గోలించడానికి కొంచెం టైం తీసుకో, ఒక రెండు నుండి మూడు నిమిషాలు టైం తీసుకోవాలి. ఎందుకంటే ఒక వాయి గోలినప్పుడు ఆ యొక్క మనం వేసి గోలించిన ఆ యొక్క పిండి ఉంటుంది కదా, దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ పీల్చుకున్నప్పుడు అది గోలేటప్పుడు ఆ యొక్క ఆయిల్ అనేటువంటి చల్లబడుతుంది. తర్వాత ఇంకొక వాయి వేసేటప్పుడు అప్పుడే వెంటనే వేసామనుకోండి ఆయిల్ చల్లగా ఉంటుంది కాబట్టి ఆయిల్ వస్తుంది మనం చేసుకున్న పిండి వంటలకి. తర్వాత గోలడానికి టైం పడుతుంది. అలా కాదు, ఒక రెండు నిమిషాలు గ్యాప్ తీసుకున్నాం అనుకోండి ఒక వాయికి ఇంకో వాయికి, అప్పుడు మన చేతిలో ఉన్నటువంటి జల్లెల్లో ఉన్నటువంటి దానికి ఉన్నటువంటి ఆయిల్ అనేది కిందికి దిగిపోతుంది. ఆ లోపల కింద కడాయిలో ఉన్నటువంటి ఆయిల్ మంచిగా వేడవుతుంది. తర్వాత మనం ఇలా గోలించుకున్నవన్నీ ఒక చిల్లుల గిన్నె తీసుకొని దానికి కింద ఒక ప్లేట్ పెట్టేసుకుని ఇవన్నిటిని వేసుకున్నాం అనుకోని ఆయిల్ ఏమైనా ఎక్సెస్ ఉంటే ఆ యొక్క ప్లేట్ వరకే ఉండిపోతుంది. తర్వాత వాటన్నిటి నేను తాంబాలంలో వేసేసుకొని మంచి చల్లార పెట్టేసుకుంటాను. ఇవన్నీ అయ్యే లోపల ఫస్ట్ ఫస్ట్ వేసినవన్నీ చల్లగైపోతాయి. తర్వాత ఒక అర్ధగంట సేపు పక్కన అట్లే వదిలేసాం అనుకోని చల్లగా అయిపోతాయి. తర్వాత మనం ఒక స్టీల్ డబ్బా తీసుకొని దాంట్లో టిష్యూ పేపర్ వేసుకున్నామంటే మంచిగా దానికి ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా దిగిపోతుంది. తర్వాత నేనైతే టిష్యూ పేపర్ వేయను. టిష్యూ పేపర్ కాకుండా ఇప్పుడు మనకి ఇప్పి ప్యాకెట్స్ తీసుకున్న దాంట్లో వైట్ కలర్ది ఒకటి కార్డ్బోర్డ్ లాంటిది వస్తుంది కదా, అది వేసుకుంటాను అనమాట. అప్పుడు అది ఇంకా ఎక్కువ గట్టిగా ఉంటుంది కదా, ఆయిల్ మంచి ఎక్కువగా పీల్చుకుంటుంది అనమాట. టిష్యూ పేపర్ అయితే నాకు ఏమనిపిస్తుంది అంటే అది ఈ మురుకులు అనుకోని క్రిస్పీగా షార్ప్గా ఉంటాయి కదా, ఆ యొక్క టిష్యూ పేపర్ అనమాట దానికి ఇరుక్కుపోతుంది అనమాట అప్పుడప్పుడు. అప్పుడు మనం తినే ఫుడ్లో కూడా వెళ్ళిపోతుంది కదా. పిల్లలు అనుకోండి ఆ పేపర్ని ఒక్కోసారి చూసుకొని తింటే ఒక్కోసారి చూసుకోకుండా తినేస్తారు. అందుకోసమే నేను ఏం చేస్తానంటే ఆ టిష్యూ పేపర్ ఒకవేళ వేసి ఈ కార్డ్బోర్డ్ కింద వేస్తాం కానీ కార్డ్బోర్డ్ పైన వేయను అనమాట. ఫ్రెండ్స్, మీలో ఈ యొక్క పిండి వంటల్లో ఏ పిండి వంట అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. వీలైనంత వరకు పిల్లలకి హెల్తీగా ఉండేటువంటి ఫుడ్ ఇంట్లో చేసి పెట్టిన ఫుడ్ ఇచ్చామనుకోండి, కొంతవరకు మనం వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళం అవుతాము. అక్క హెల్తీ ఫుడ్ అంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసినవి ఇస్తున్నావు ఏందక్క అనకండి. వాళ్ళు రోజు తినరు, ఒకవేళ తిన్నా కొంతవరకే తింటారు, ఎక్కువ మొత్తం టమ్మీ ఫుడ్ ఎలా తినరు కదా, ఏదో తినాలనిపిస్తే ఒక నాలుగైదు చిన్న చిన్న ముక్కలు తినేస్తారు. అదే చిప్స్ అలాంటివి ఇచ్చామను ఇప్పుడు ఇలా చేస్తే మురుకులు అనుకోండి, ఒక మూడు మురుకులు తినేస్తే టమ్మీ ఫుల్ అయిపోతుంది. అదే చిప్స్ ఇచ్చామనుకోండి, అలాంటివి అన్హెల్దీ ఫుడ్ ఫుడ్ కదా. చిప్స్ అంటే చిప్స్ అని కాదు, బయట దొరికే ఏ ఫుడ్ అయినా కానీ కాస్త అవాయిడ్ చేసి మనం ఇంట్లో ఇట్లా చేసి పెట్టామనుకోండి, బయట దొరికే ఫుడ్ అస్సలు అడగరు పిల్లలు, గుర్తుపెట్టుకోండి.
ఎంతో క్రిస్పీగా యమ్మీగా ఉన్నటువంటి మురుకులు అయితే ఫినిష్ అయిపోయినాయి. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మురుకులు చేసుకోవడం అయిపోయింది అనమాట. క్రిస్పీగా యమ్మీగా ఉండేటువంటి మురుకులు అయితే రెడీ అయిపోయినాయి. మీలో ఎంతమందికి ఇవి ఇష్టం కామెంట్ సెక్షన్ చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఒక్కసారి ట్రై చేయండి ఈ పద్ధతిలో, తప్పకుండా నచ్చి మళ్ళీ ఇంకొకసారి చేసుకొని తింటారు, అంత కమ్మగా ఉంటాయి.